ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున వీక్షకులందరికీ కూడా వందనాలు. చూశారు కదండి, ఎటు చూసినా క్రైస్తవులపై దాడులు, ఏ వార్త విన్నా మతోన్మాదుల విచ్చలవిడితనం, పట్టించుకొని ప్రభుత్వాలు కార్యాచరణ చేయని అధికారులు, అమ్ముడుపోయిన పోలీసులు, క్రైస్తవులపై ఇన్ని దుర్మార్గాలు జరుగుతుంటే వారి ఆర్తనాదాలు వినే నాదుడే లేడు. ఈ అంత్యదినాలలో క్రైస్తవుల తరఫున నిలబడి వారి పక్షంగా యుద్ధం చేసే నాదుడే లేడు అని మీరు అపోహ పడొద్దని నేను మీ అందరినీ కూడా మనవి చేసుకుంటున్నాను. యావత్ ప్రపంచంలో ఉన్న క్రైస్తవుల తరఫున సిఎండిఎఫ్ అనే పేరు ఊరు లేని ఒక గొప్ప సంస్థ ద్వారా అజయ్ బాబు అలియాజ్ ఎర్రప్ప అనే నేను ఎల్లప్పుడూ మీకు అండగా దండగా ఉంటానని మీకు నేను ప్రమాణం చేసి చెప్తున్నాను. సిఎండిఎఫ్ అనేది ఒక నకిలీ సంస్థ. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మరియు బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్ లాంటి సంస్థలకి ధీటుగా ఈ సిఎండిఎఫ్ని, క్రిస్టియన్ ముస్లిం డిఫెన్స్ ఫోర్స్ని పెట్టడం జరిగింది. డిఫెన్స్ ఫోర్స్ పేరుతో సంస్థలు పెడితే పోలీసులు బొక్కలో వేసి మక్కెలెరగదంతారని తెలిసి కూడా నేను కేవలం అంటే కేవలం మీకోసం, మీ ఉజ్వలమైన భవిష్యత్తు కోసం ఇలాంటి నకిలీ సంస్థను పెట్టడం జరిగింది. ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది మణిపూర్ రాష్ట్రం గురించి. మణిపూర్ యొక్క ప్రస్తావన నేను చేయకుండా ఉండలేకపోతున్నాను. రాత్రికి రాత్రి అక్కడ ఉన్న లక్షలాది చర్చిలు, లక్షలాది ఇళ్ళు మతోన్మాదులు విచక్షణ లేకుండా, విచక్షణారహితంతో అవన్నిటినీ కూడా అగ్నికి ఆహుతి చేశారు. కానీ మనం మాత్రం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో చేవలేని క్రైస్తవులుగా మిగిలిపోయాం. మణిపూర్లో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలే కానీ కేంద్ర ప్రభుత్వమే కానీ అసలు ఏమీ కూడా పట్టించుకోవట్లేదు. అటువంటి ఈ తరుణంలో మీకు తోచినంత డబ్బు నాకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి నాకు పంపించవలసిందిగా ప్రార్థన. ఇక్కడ ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, మీరు చేసే ఆర్థిక సహాయానికి ఎలాంటి లెడ్జర్లు కానీ రసీదులు కానీ ఉండవు. అలాగే నేను మణిపూర్ వెళ్ళి సహాయం చేస్తానన్నది నిజమే కానీ ఎలాంటి రుజువులు, ఫోటోలు, వీడియోలు కానీ ఉండవు.
నేనంటే పడని ఎంతోమంది నాపై వీడియోలు చేస్తున్నారు. నేను 3 కోట్ల రూపాయలు మింగేశానని, ఖమ్మంలో ఇల్లు కట్టానని చెబుతున్నారు. అవునండి, నేను ఇల్లు కట్టుకుంటే మణిపూర్ వాస్తవ్యులకి ఇల్లు కట్టినట్టు కాదా? నేను ఖమ్మంలో కట్టుకుంటే కుకీలకు కట్టించినట్టు కాదా? నేను మెదక్లో కట్టుకుంటే మేథీలకు కట్టించినట్టు కాదా? నా ఇల్లు మణిపూర్కి అంకితం చేశాను. అసలు నేనే మణిపూర్కి అంకితం. ఫాదర్స్ డే రోజున మణిపూర్ పిల్లలు నాన్న నాన్న అని ఏడుస్తూ ఉంటే మణిపూర్ పిల్లల కోసం 2 కొత్త సైట్లు కొన్నాను. క్రైస్తవ్యం తరఫున గొంతుకగా ఉండడానికి నేను ఎంపీ కోసం పోటీ చేస్తే నాకు డిపాజిట్లు కూడా దక్కలేదు. దానికి కారణం నేనంటే పడనివారే. నేనంటే పడని వారు మాత్రం నువ్వు సమాజానికి ఏం మంచి చేశావు, దేశానికి ఏం మంచి చేశావు, నీకెందుకు ఓట్లేయాలి, ప్రజలు నీ గురించి తెలుసుకున్నారు, అందుకే నీకు ఓట్లేయలేదు అని నేనంటే పడని వారు నన్ను ఎద్దేవా చేశారు. డబ్బు సంపాదించడానికి ఇదంతా నేను ఆడిన నాటకం అని తెలుసుకోలేకపోయారు పిచ్చి వెధవలు. ఏది ఏమైనప్పటికీ మణిపూర్లో జరిగింది మాత్రం చాలా అన్యాయం అండి. మీ అందరూ కూడా ఏకమై నాకు 1 కోటి రూపాయలు విరాళంగా ఇస్తే అందులో మా CMDF తరఫున నేను మణిపూర్కి వెళ్ళి కేవలం అంటే కేవలం 1 లక్ష రూపాయలు ఇచ్చి వద్దాం అనుకుంటున్నాను. మిగతా 99 లక్షలతో ఇక్కడ ఖమ్మంలో మంచి మంచి సైట్లు, ప్లాట్లు మణిపూర్ వాస్తవ్యుల కోసం, ఇల్లు కోల్పోయిన వారి కోసం నేను కొంటానని మీ అందరికీ కూడా ప్రమాణపూర్వకంగా చెప్తున్నాను. నేనంటే పడని వారు ఈ సమాజంలో చాలామంది ఉన్నారు. అలాంటి వారి మాటలు మీరు నమ్మకండి. కొందరు దుండగులు నాపై దాడులు కూడా చేశారండి. గత సంవత్సరం మతోన్మాదులు నాపై మటన్ కత్తితో దాడులు చేస్తే దాన్ని చూసి నేనంటే పడని వారు అవి కుక్క కాట్లు, బ్లేడ్ కాట్లు అని రకరకాలుగా పేర్లు పెట్టి అవహేళన చేశారు. అలాంటి వారి గురించి పట్టించుకోకుండా మీరు వెంటనే మీ ఫోన్పే, గూగుల్ పే ద్వారా లక్షలాది రూపాయలు నాకు ఇవ్వవలసిందిగా మనవి. అంతేకాదు, నా బ్యాంక్ అకౌంట్ నంబరు కూడా నేను మీకు పెడుతున్నాను. విదేశాల్లో ఉండేవాళ్ళు ఫోన్పేలు, గూగుల్ పేలు చేయలేరు కాబట్టి మీ అందరూ కూడా మీ చర్చీలలో, మీ సమాజాలలో మాట్లాడుకొని నాకు కోట్లాది రూపాయలు పంపిస్తే మణిపూర్ వాస్తవ్యుల పేరుతో నేను ఇక్కడ ప్లాట్లు, ఇళ్ళు, అపార్ట్మెంట్లు కొని వారి కోసం నేను అట్టి పెడతాను.
చాలా పెద్ద మొత్తంలో డబ్బు ఇప్పుడు అవసరం ఉంది. పోయినసారి నేను మణిపూర్ వెళ్ళినప్పుడు అక్కడ చిన్నపిల్లలకి చాక్లెట్లు, పెద్దవాళ్ళకి గొడుగులు లాంటివి కొన్నాను. అలాగే ముసలి వాళ్ళకి బిస్కెట్లు లాంటివి కూడా కొన్నాను. కానీ ముసలివాడికి పళ్ళు లేక బిస్కెట్లు కొరకలేకపోయారండి. అందుకని వాళ్ళకి మళ్ళీ టీలో కాఫీలో ముంచుకోవడానికి, మళ్ళీ పాలు కొనటానికి ఎక్స్ట్రాగా డబ్బులు అయ్యాయి. ఇలాంటి ఖర్చులన్నీ ఎవరిస్తారు? ఉదార హృదయం కలిగి మీరు గుప్పిలి విప్పుతారని నేను ఆశిస్తున్నాను.
पेटीएम करो।
మణిపూర్లో ఇప్పటికీ కూడా కరెంటు లేదండి. అక్కడ కొత్తగా కరెంటు వైర్లు వేయించాలి, కరెంటు స్తంభాల్ని తవ్వించాలి. ఎంత ఖర్చు అవుతుందో మీరు ఒకసారి ఆలోచన చేయండి.
पेटीएम करो।
అక్కడ మణిపూర్లో వారికి తాగడానికి త్రాగునీరు కూడా లేదు. అక్కడ కనీసం 4 చెరువులు తవ్వించాలి. ఆ 4 చెరువులు తవ్వించాలంటే కనీసం 40 కోట్లు అవుతుంది.
पेटीएम करो।
40 కోట్లు అనేది చాలా పెద్ద మొత్తం. కాబట్టి మీ అందరూ కనీసం ఒక 10 కోట్లైనా పంపిస్తే నేను ఖమ్మంలో నీళ్లు పడే ఒక మంచి పొలాన్ని కొని ఖమ్మం నుంచి మణిపూర్కి ఒక పైప్ లైన్ వేద్దామని ఆలోచనలో ఉన్నాను. ఈ ఆలోచనకి మీ అందరూ సహకరించి కనీసం 10 కోట్ల రూపాయలు పంపిస్తారని ఆశిస్తున్నాను.
पेटीएम करो।
మణిపూర్లోని క్రైస్తవులు కోపాగ్నికి గురి అయి అక్కడున్న సీఎం బీరేన్ సింగ్ గారి గృహాన్ని కాల్చివేయడం జరిగింది. ఇది ఫేక్ న్యూస్ అయినప్పటికీ సీఎం గారికి ఇల్లు కట్టించే బాధ్యత మన మీద ఎంతగానో ఉంది. కాబట్టి మీ అందరూ కూడా అక్కడున్న సీఎం గారి కోసం, తనకు ఒక ఇంటిని కట్టించడానికి కోసం 1.5 కోట్ల రూపాయలు మీరు ఎక్స్ట్రాగా పంపిస్తారని నేను ఆశిస్తున్నాను.
पेटीएम करो।
మణిపూర్లో ఇళ్లే కాదండి, రోడ్లు కూడా బాగా ధ్వంసం అయిపోయాయి. అక్కడ మణిపూర్లో మళ్ళీ కొత్తగా రోడ్లు వేయించాలంటే ఎన్నో కోట్ల రూపాయల ఖర్చు ఉంది. అది మనం భరించలేనంతది మాత్రం కాదు.
पेटीएम करो।
మీకు డబ్బు చేరాలని, మీకు ఇంకా సమృద్ధిని కలగాలని ఆ దేవునికి ప్రార్థించండి. అందులో నుండి నాకు కనీసం ఒక 20 కోట్లు ఇస్తే మణిపూర్లో కొత్త రోడ్లు వేయిస్తానని నేను మీకు ప్రమాణపూర్వకంగా చెప్పుకుంటున్నాను.
మణిపూర్లోని చాలా ప్రదేశాలలో ఇంటర్నెట్ లేదండి. ఒకవేళ ఇంటర్నెట్ ఉన్నా వాళ్ళకి ఆ ఇంటర్నెట్ని వాడడానికి ఫోన్లు, ల్యాప్టాప్లు లేవు.
Paytm करो।
అవన్నీ కూడా కొని వాళ్ళకి ఇవ్వాలనే ఆశతో ఉన్నాను. ఇలా లక్షలాది ఫోన్లు, లక్షలాది ల్యాప్టాప్లు కొనాలంటే ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి ఆలోచించండి.
Paytm करो।
మణిపూర్ ప్రజలకి కడుపు నిండా తినడానికి భోజనం కూడా లేదు. నేను రోజు మా ఇంట్లో భోజనాన్ని వండించి ప్రతిరోజు ఆ భోజనాన్ని ఫ్లైట్లో పెట్టి వాళ్ళకి పంపించాలి అని ఆశపడుతున్నాను.
Paytm करो।
ప్రతిరోజు భోజనం వండించాలి అంటే ఒక పెద్ద సైట్ కావాలి, ఒక పెద్ద స్థలం కావాలి. అందుకని ఒక 5 ఎకరాల భూమి ఖమ్మంలో కొనాలని నేను ఆశపడుతున్నాను. ఇలా ప్రతిరోజు భోజనం వండి ఫ్లైట్ ఖర్చులు కూడా పెట్టుకుని భోజనాన్ని పంపించాలంటే రోజుకి కనీసం 10 లక్షలు ఖర్చు అవుతుంది.
Paytm करो।
ఆ 10 లక్షలు కూడా మీరే పంపిస్తారని నేను ఆశిస్తున్నాను. మీరు కానీ ఒకవేళ సమృద్ధిగా నాకు డబ్బు పంపిస్తే CMDF తరఫున అతి త్వరలో ఒక విమానాన్ని కూడా కొనాలని గొప్ప ఆశతో ఉన్నాను. ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఆఖరిగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మనం ఏం తీసుకొచ్చాం, ఏం తీసుకెళ్తాం చెప్పండి. మీరు కానీ మీ డబ్బుని నాకు ఇస్తే బాధిత క్రైస్తవులకి లేదా మణిపూర్ వాస్తవ్యుల కోసం స్థిరాస్తులు కొని, ఆస్తులు కొని, భూములు కొని, ప్లాట్లు కొని, అపార్ట్మెంట్లు కొని వారి కోసం భద్రంగా ఉంచుతానని సవినయంగా మీకు మనవి చేసుకుంటున్నాను. ధన్యవాదములు. ప్రార్థించండి. ఈ కామెడీ మిమిక్రీ వీడియోని బాగా షేర్ చేయండి.